చర్చి ఓపెనింగ్ అయితే పోయినా, పోతే అంతా అయిపోయింది. బయటకు వచ్చి ఇంకో పాస్టర్ నేను బండి మీద పోదాం ముందుకు పోతుంటే అప్పుడే ఒక ఆయన మాట్లాడుతూ ప్రభు గురించి నమ్ముకున్నాడే దేవుణ్ణి, ఆయన దేవుడి గురించి చెప్తుంటే ఆయనకి ఆయన అంటాడు, అయ్యా ఇంతకుముందే బాగున్నా నేను, ప్రభువుని ఎప్పుడైతే నమ్ముకున్నానో అన్ని కష్టాలు వచ్చి పడిపోయినా నా మీద అంటాను, అన్నీ కష్టాలు వచ్చి పడిపోయినా నా మీద అంటున్నాడు. ఏం చెప్పాలి ఆయనకి నేను? ప్రభువుని నమ్ముకోకుండా ఉండేవాడు అయితే చెప్పవచ్చు, నమ్ముకున్నవాడికి ఏం చెప్పాలా? ఇంకన్నీ ఏదో ఒకటి చెప్పి, అయ్యా ప్రభువుని నమ్ముకున్నా నమ్ముకోకపోయినా కష్టాలు వస్తాయి, ఆ కష్టాలు వచ్చినప్పుడు మనల్ని కాపాడడానికి దేవుడు మనకు ఎదురుగానే ఉంటాడు. హల్లెలూయా. మనకు తోడుంటాడు ఆయన, మనలో ఉంటాడు, మన దగ్గరే ఉంటాడు, దూరంగా ఉండే దేవుడు కాదు ఆయన, మనకు సమీపంగా ఉండే దేవుడు. అందుకని ఇక్కడ ఈ కీర్తనకారుడు రెండు మూడు మాటలుగా మాట్లాడి మరలా కిందకు వచ్చిన తర్వాత చాలా చక్కగా మాట్లాడుతున్నాడు. ముందు మాట ఏంటంటే వరదలు వచ్చేసినాయి, అంటే కష్టం వచ్చేసింది, నష్టం వచ్చేసింది, నాకు శ్రమలు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి, ఏం చేయాలా అని మనం అందరం చాలా ఆందోళనలోకి వెళ్ళిపోతాం. నిజమైన క్రైస్తవులు ఆందోళన పడరు. ఇప్పుడు మీరు చెప్పండి, యేసుక్రీస్తు పేతురు ఎన్ని రోజులు ఉండిండు? చాలా రోజులు ఉండిండు, 3.5 సంవత్సరం అట్టేట ఉండిండు ఆయన. అంతగా ఉండి కనీసం పేతురు నడిచిపోతుంటే ఆయన నీడపడి అనేక మంది రోగులు స్వస్థత పొందుకునిండ్రు. అవును కదా? అనేక మంది దెయ్యాలను వెళ్ళగొట్టిండు, కుంటోళ్ళని బాగు చేసిండు. ఎవరు? పేతురు. దేవుడు కాదు, ఏసై కాదు. ఏసై చేసిండు, అది వేరే సంగతి. పేతురు కూడా చేసిండు, అద్భుతాలు చేసిండు పేతురు. అయితే పేతురుకు శ్రమ రాలేదా? శ్రమ రాలేదా? ఆయన మీదకి వరద రాలేదా? వచ్చింది. ఆయనకి వరద మొత్తం నింపేసింది ఆయన్ని. అంటే శ్రమలన్నీ కష్టాలన్నీ ఆయన మీదకే వచ్చేసినాయి. ఒకసారి తీసుకొని వెళ్ళి ఆయన పేతురు గారిని తీసుకొని వెళ్ళి ఒక 110 లేకుంటే ఒక 100 అడుగులు లోతులో ఉండే ఒక పెద్ద రాయి శిల్పంలాగా ఉంటే లోపల దాన్ని తీసుకొని వెళ్ళి దాని మధ్యలో ఆయన గొలుసులేసి కట్టేసిండట, వెనక్కి చేతులు పట్టేసి కట్టేసి బట్టలు లేకుండా ఆయన పెట్టేసిండ్రు అక్కడ. కిందేమో అట్లా చాలామందికి శిక్ష వేసి అట కట్టేసి చచ్చిపోయి కింద శవాలు ఎదిపడిపోయి గబ్బు కొడుతుంది. ఆ రాయి కట్టేసిండ్రు ఆయన్ని, పేతుర్ని కట్టేసి ఉంటే భయంకరమైన గబ్బు కొడుతుంటే 90 రోజులు ఎట్ట తీసుకొని పోయిన మనిషిని మరలా ఆయన తీసుకొని బయటకు వస్తే అట్లాగనే ఉన్నాడు. హల్లెలూయా. ఎవరు? పేతురు. పేతురు ఏమని పేతురుని ఏమనండి యేసయ్య, ఇదిగో నువ్వు పేతురు, నువ్వు కేఫావి, నేను నీ మీద నా సంఘాన్ని కడతాను, నువ్వు రాయివి, నీ మీద నేను సంఘాన్ని కడతాను, నేను రాయే నేను పేతురుని యేసయ్య. అంటే ఎంత కష్టం వచ్చినా కానీ ఆ 90 రోజులు ఆయన్ని ఆ విధంగా కట్టేస్తే ఏమి చెక్కు చెదరకుండా బయటకు వచ్చింది. 90 రోజులు కూడు నీళ్ళు లేకుండా మనం చచ్చిపోతాం, తెలుసా మీకు? చచ్చిపోతాం.
అలాంటి 90 రోజులు ఆయన్ని ఆ రాయి కట్టేస్తే ఇంకొక వ్యక్తిని అయితే ఆ విధంగా కట్టేస్తే గట్టిగా 2-3 రోజులకి పిచ్చి పట్టిపోయింది ఆయనకి. అలాంటి ప్లేస్ అది. గబ్బు చీకటి, శవాలు చచ్చిపోయింది, శవాలు కూడా మంచి వాసన వస్తుంది, గబ్బు కొడుతుంది. 3 రోజులకే ఆయన కొద్ది రోజులకే పిచ్చి పట్టిపోయి పిచ్చుల్లా తిరిగిన బయటికి తీసుకొని వస్తే. కానీ పేతురు దేవుని ఎప్పుడు స్తుతిస్తూ, కష్టం వచ్చినా నష్టం వచ్చినా స్తుతిస్తూ, ఆయన్ని ఆరాధిస్తూ, అదే ఆత్మ ఆనందముతో సంతోషంగా ఆ గుహలో నుంచి బయటికి వచ్చింది. హల్లెలూయా. ఎంత సైతాను శోధించినా, సైతాను సంబంధులు ఎంత శోధించినా, వరదలే వచ్చి ఆయన మీద పడినా కూడా ఆయన ఏమాత్రం చెక్కు చెదరలేదు. పేతురు లాంటి భక్తి మనకి ఉండాలి. పేతురు కూడా మనలాంటి మనిషే, కాకపోతే పేతురికి దేవుడి మీద భక్తి ఉంది. చూడండి, మళ్ళా చెప్తుండా, పేతురు ద్వారా దేవుడు అద్భుతాలు చేయించిండు. అద్భుతాలు చేయించిన వ్యక్తి చేయించినా కూడా పేతురు కష్టాలు వస్తే ఆయన ఇది పడలేదు, దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళలేదు. మన కష్టాలు వచ్చినప్పుడు, చిన్న శ్రమలు వచ్చినప్పుడు మనం కూడా, దేవా నా కష్టం వచ్చినా నష్టం వచ్చినా నువ్వే, శ్రమైనను హింస అయినను కరువైనను ఖడ్గమైనను దేవా నువ్వు నాకు చాలు, చావైనా బ్రతుకైనా నువ్వు నాకు చాలు అని ఎప్పుడైతే నీ మనసులో ఆలోచన వస్తుందో అప్పుడు చూస్తాడు దేవుని సాయి. అప్పుడు దాకా చూడ్డు. నువ్వు అనుకుంటావు, నేను రోజు చర్చి పోతాను, ఆదివారం పోతాను, చర్చి కానుకేస్తాను, బల్ల తీసుకుంటాను, ఉపవాస ప్రార్థన ఉంటాను, దేవుడు ఎందుకు నా ప్రార్థన ఆలకించు, నాకు ఏంది శ్రమలు, ఏంది కష్టాలు అని అనుకుంటావు కదా. ఎప్పుడైతే నీ హృదయంలో నువ్వు ఉండవు నాయన నాకు చాలు అని ఎప్పుడైతే నీ హృదయంతో నీ నోటితో నువ్వు ఒప్పుకుంటావో అప్పుడు నీ సాయి చూస్తాడు ఆయన. చూడ్డా ఇప్పుడు అని చూస్తూనే ఉంటాడు, కానీ పట్టించుకోడు. గుర్తుపెట్టుకుని మళ్ళా చెప్తుండా, మీ శ్రమలు మీ కష్టాలు ఎన్ని వచ్చినా సరే నువ్వు నాకుండవు చాలు, ఇవన్నీ నీ ముందు ఎంత నాయనా అని ఎప్పుడైతే నీ హృదయంలో గడమై నిశ్చయమైన నిర్ణయం తీసుకుంటావో అదే చూస్తాడు దేవుడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. చూడండి, ఇక్కడ కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు, వరదలు ఎలుగెత్తును యెహోవా, వరదలు ఎలుగెత్తెను, వరదలు తమ అలలను హోరెత్తునట్లు చేయొచ్చును. కష్టాలు వచ్చినాయి, మరలా కష్టాలు వస్తుండే, ఇంకా కష్టాలు వస్తుండే, ఎక్కువైన కష్టాలు. అప్పుడు ఏం చేస్తారు? ఒకసారి కష్టం వచ్చింది, ప్రార్థన చేసుకున్నాను, అదేదో తొలగినట్టుగా ఉంది, మరలా వచ్చింది, మరలా.